ఈ మధ్య ఒక దౌత్యపరమైన బహుమతి, దాని వెనుక ఒక పెద్ద కథే దాగుంది, చాలా లోతైన కథ. అసలా బహుమతి ఏంటి, దాని వెనుకున్న ఆశ్చర్యకరమైన కథేంటో పదండి ఇప్పుడు తెలుసుకుందాం.
ఇప్పుడు చూస్తున్న ఈ ఫోటో చూడండి. రష్యా అధ్యక్షుడు Bhagavad Gita ను అందుకుంటున్నారు. కానీ జస్ట్ ఓ 50 ఏళ్ల క్రితం ఇదే పుస్తకం ఇంట్లో ఉంటే చాలు, అరెస్టులు, చిత్రహింసలు, జైలు శిక్ష. నమ్మశక్యంగా లేదు కదూ? కాని ఇది అక్షరాల నిజం.
మరి ఒకప్పుడు నిషేధించిన పుస్తకం ఈరోజు ఇంత గౌరవంగా రాష్ట్రపతి బహుమతిగా ఎలా మారింది? అసలు రష్యాలో ఇంత పెద్ద మార్పు ఎలా సాధ్యమైంది? ఈ కథ వెనుక ఉన్న ఆసక్తికరమైన విషయాల్ని ఇప్పుడు చూద్దాం.
అయితే ఈ కథ ఈ మధ్య మొదలైంది కాదు. ఈ సంబంధం చాలా పాతది, చాలా ప్రాచీనమైనది. దాని మూలాలు ఎక్కడో లోతుగా పాతుకుపోయున్నాయి. మరి ఆ మూలాలెక్కడున్నాయో చూద్దామా? ఈ బంధం ఎక్కడ మొదలైందో తెలుసా? భాష దగ్గర. చాలా ఆసక్తిగా ఉంటుంది కదా. రష్యాలో మాట్లాడే పాత స్లావిక్ భాషకి మన సంస్కృతానికి మధ్య చాలా దగ్గరి పోలికలున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఫైర్ని వాళ్ళు ఓ గాన్ అంటారు, మనం అగ్ని అంటాం. గాడ్ని వాళ్ళు బోగ్ అంటే మనం భగా అంటాం. చూసారా, పదాలు వింటుంటేనే ఒకే మూలం నుంచి వచ్చాయని అనిపిస్తుంది కదా.
భాష ఒక్కటే కాదు, రష్యాలో పురావస్తు తవ్వకాల్లో బయటపడిన ఆధారాలు చూస్తే ఇంకా ఆశ్చర్యపోతాం. అవి మన వేద సంప్రదాయాల్ని అచ్చం గుర్తుకు తెస్తాయి. ఋగ్వేదంలో చెప్పినట్టు గుండ్రంగా ఉండే పట్టణాలు, యజ్ఞాలు, హోమాలు చేసే అగ్నిగుండాలు, స్వస్తిక చిహ్నాలు, చివరికి విష్ణుమూర్తి వరాహ అవతారాన్ని పోలిన ఒక విగ్రహం కూడా అక్కడ దొరికింది.
ఇక పురాణాల్లోకి వెళ్తే అక్కడ కూడా మనకు చాలా పోలికలు కనిపిస్తాయి. ప్రాచీన స్లావిక్ సంస్కృతిలో కొల్చే దేవుళ్లకి మన హిందూ దేవుళ్లకి మధ్య చాలా సారూప్యతలున్నాయి. ఉదాహరణకి వాళ్ల ఉరుముల దేవుడు పెరూన్, అచ్చం మన ఇంద్రుడులాగే. వాళ్ల పాతాళదేవుడు వెలస్, అచ్చం మన శివుడిలాగే. చూస్తుంటే ఈ రెండు సంస్కృతుల మధ్య ఎంత బలమైన బంధముందో కదా.
ఇంత బలమైన బంధం, ఇంత ప్రాచీన చరిత్ర ఉన్నా కూడా ఆ తర్వాత వచ్చిన శతాబ్దాల్లో ఈ సంబంధాలన్నీ ఎలా తుంచివేయబడ్డాయో ఆ చీకటి రోజుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ టైంలైన్ చూస్తే అసలు కథ మనకర్థమవుతుంది. ఈ అణచివేత ఎలా జరిగిందంటే, ఫస్ట్ క్రీస్తు శకం 988లో క్రైస్తవం రాజ్యమతంగా మారటంతో అక్కడి స్థానిక స్లావిక్ సంప్రదాయాలపై దాడి మొదలైంది. ఆ తర్వాత 1917లో సోవియట్ యూనియన్ ఏర్పడింది. కమ్యూనిస్టు ప్రభుత్వం వచ్చింది. వాళ్ళసలు దేవుడే లేదన్నారు, అన్ని మతాల్ని అణిచివేశారు. ఇక ఫైనల్గా 1971లో ఇస్కాన్ రష్యాలోకి అడుగుపెట్టటంతో హిందూ ధర్మంపై టార్గెటెడ్ అటాక్ మొదలైంది, చాలా క్రూరంగా.
సోవియట్ ప్రభుత్వం ఈ కృష్ణ ఉద్యమాన్ని ఎంత ప్రమాదకరంగా చూసిందో తెలుసా? దానికి వాళ్లు పెట్టిన పేరు ఐడియలాజికల్ ఇన్ఫెక్షన్, అంటే ఒక రకమైన భావజాల వైరస్ అని. ఇది కేవలం ఒక మతం కాదని, తమ కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని కూల్చడానికి అమెరికా పంపిన ఒక ప్రమాదకరమైన కుట్ర అని వాళ్లు బలంగా నమ్మారు.
కానీ ఇంత కఠినమైన పరిస్థితుల్లో కూడా వాళ్ల విశ్వాసం సడలలేదు. వాళ్ల నమ్మకం చాలా గొప్పది. జైళ్లలో కనీసం పూజ చేసుకోవడానికి ఏమీ ఉండేది కాదు. అప్పుడు వాళ్ళు ఏం చేశారో తెలుసా? టూత్పేస్ట్తో నుదుట తిలకాలు పెట్టుకునేవాళ్లు. తినడానికిచ్చిన రొట్టెముక్కలతో జపమాలలు తయారు చేసుకుని రహస్యంగా ప్రార్థనలు చేసుకునేవాళ్లు. వాళ్ల విశ్వాసం ముందు ఆ అణచివేత నిలబడలేకపోయింది.
సరిగ్గా ఇక్కడే కథలో ఒక పెద్ద ట్విస్ట్ వస్తుంది. రాజకీయాల్లో వచ్చిన ఒక అనూహ్యమైన మార్పు హిందూ మతం తిరిగి పుంజుకోవడానికి ఎలా దారితీసిందో అది చూద్దాం.
సోవియట్ యూనియన్ కూలిపోయాక రష్యా ఒంటరైపోయింది. పశ్చిమ దేశాలన్నీ శత్రువులుగా చూస్తున్నాయి. అప్పుడు వాళ్లకు ఒక నమ్మకమైన, గొడవలు లేని స్నేహితుడు కావాలి. వాళ్ల కళ్ళు మన భారతదేశం మీద పడ్డాయి. ఎందుకంటే మనతో వాళ్లకు ఎలాంటి సరిహద్దు తగాదాలు లేవు. ఆ నమ్మకాన్ని నిజం చేస్తూ 1971 ఇండో-పాక్ యుద్ధంలో అమెరికా, బ్రిటన్ మనమీదకు వస్తుంటే రష్యా మనకు అండగా నిలబడింది. అక్కడితో ఆ స్నేహం బలంగా ముడిపడింది.
ఇక రాజకీయాలు పక్కన పెడితే మన బాలీవుడ్ చేసిన మ్యాజిక్ అంతా ఎంతా కాదు. అప్పట్లో మన రాజ్ కపూర్ సినిమాలంటే రష్యాలో పిచ్చి క్రేజ్. ఆయన పాటలు పాడుకునేవాళ్లు. అలా రాజకీయాల కన్నా ముందే మన సినిమాలు, మన సంస్కృతి వాళ్ల హృదయాల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాయి. సో ఈ కొత్త స్నేహం, ఈ సాంస్కృతిక బంధం ఎలాంటి ఫలితాల్నిచ్చాయో తెలుసా? ఆధునిక రష్యాలో ఒక కొత్త హిందూ పునరుజ్జీవనం మొదలైంది. అది కూడా అక్కడి ప్రజలతోనే.
ఈ నెంబర్ చూడండి, 95%. ఇంతకీ ఏంటి ఈ నెంబర్? రష్యాలో హిందూ ధర్మాన్ని పాటిస్తున్న వాళ్లలో 95% మంది మన భారతీయులు కాదు, వాళ్లు స్థానిక రష్యన్లే. ఈ డోనట్ చార్ట్ చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతోంది. అంటే రష్యాలో హిందూ మతమనేది ఎవరో బయటనుంచి తెచ్చిపెట్టింది కాదు, అది అక్కడి ప్రజల మనసుల్లోనే, వాళ్ల సంస్కృతిలోనే సహజంగా పెరుగుతోంది.
ఈరోజు ఆధునిక రష్యాలో మన హిందూ సంస్కృతి ఎంతలా భాగమైపోయిందో చూడండి. అక్కడ 100కు పైగా హిందూ దేవాలయాలు, కమ్యూనిటీలు ఉన్నాయి. మన గోవిందాస్ శాకాహార రెస్టారెంట్లు దేశవ్యాప్తంగా ఫేమస్. యూనివర్సిటీల్లో సంస్కృతం, Bhagavad Gita కోర్సులు చెప్తున్నారు. యోగా, ఆయుర్వేదమైతే చెప్పక్కర్లేదు, చాలా పాపులర్. చివరికి హిందూ స్టైల్ పెళ్లిళ్లు చేసుకోవడం కూడా ఒక ట్రెండ్గా మారింది. జన్మాష్టమి లాంటి పండగలు ఎంత గ్రాండ్గా జరుపుకుంటారో!
ఇవన్నీ ఒకెత్తైతే ఇది చూడండి. యుద్ధభూమిలో రష్యన్ సైనికులు తమ యూనిఫామ్ల మీద శ్రీకృష్ణాని రాసుకున్నారు. అంటే వాళ్ల నమ్మకం, వాళ్ల విశ్వాసం ఎంత లోతుగా పాతుకుపోయిందో ఈ ఒక్క ఫోటో చాలు చెప్పడానికి.
సో ఇప్పుడు మనం కథ మొదలుపెట్టిన చోటుకే మళ్లీ వచ్చేశాం, ఆ మొదటి ఫోటో దగ్గరికి. ఇప్పటిదాకా మనం తెలుసుకున్న కథ తర్వాత ఆ ఫోటోకి ఉన్న అసలైన అర్థం ఇప్పుడు మనకు తెలుస్తుంది.
అందుకే భారత ప్రధాని రష్యా అధ్యక్షుడికి ఇచ్చిన ఆ Bhagavad Gita కేవలం ఒక దౌత్యపరమైన బహుమతి కాదు, అది ఒక శతాబ్దపు ప్రయాణానికి గుర్తు. ఒకప్పుడు నిషేధించబడి ఇప్పుడు గౌరవించబడుతున్న ఒక ప్రయాణానికి, హింస నుండి స్నేహం వరకు సాగిన ఒక చారిత్రక ప్రయాణానికి అది ఒక ప్రతీక.
స్వయంగా అధ్యక్షుడు Putin Hindu తత్వశాస్త్రం, యోగా ఎంత గొప్పవో బహిరంగంగా ప్రశంసించారు. అంతేకాదు, ఆ సంప్రదాయాలను తెలుసుకోమని రష్యన్ ప్రజలను ప్రోత్సహిస్తున్నారు కూడా. అంటే ఒకప్పటి సోవియట్ ప్రభుత్వమెక్కడా, ఇప్పటి ప్రభుత్వమెక్కడా? మార్పు పూర్తిగా రివర్స్ అయింది.
రష్యా ఇప్పుడు తన ప్రాచీన మూలాలను, తన ఆత్మను తిరిగి వెతుక్కుంటోంది. ఈ క్రమంలో భారతదేశంతో దాని సాంస్కృతిక బంధం మరింత బలపడుతోంది. మరి ఈ బంధం కేవలం రెండు దేశాల మధ్యే పరిమితమవుతుందా, లేక భవిష్యత్తులో ప్రపంచ రాజకీయాలనే మార్చేంత శక్తివంతంగా మారుతుందా? ఆలోచించాల్సిన విషయమే.